ఇది ఇష్టమని ఇది తెచ్చిన బిడ్డ.
అటు అద్దు, ఇటే ఇటే లైటింగ్ బాగుంది.
ఇగో ఇగో చూడు.
తమ్ముడికి పెట్టు.
చేయి మంచిగా పట్టు.
సోఫా ఎక్కువ పెట్టకు పాపకు.
ఆగో.
ఇగో తగ్గుతాను.
ధనలాభం, లక్ష్మీ లాభం అని బావా.
ఇట్లా పెట్టి ఇట్లా అనండి.
ఇట్లా పెట్టు.
నా కొడుకు పెట్టవా?
నా
పెద్దోడు.
లేనా?
మొగోళ్ళ మొగోళ్ళే పెట్టాలి.
మిల్కీ, మిల్కీ. ఏమి కూడా?
కూకొని కూకొని.
ఈ మత్తది ఆడికి.
ఓకేనా?
మరి మా కన్నయ్య
ఏ బావా.
పొట్టిదేది.
పుట్టమ్మా ఇట్రా. ఓ జున్ను పోతావా?
ఏయ్, ఆగు, ఆగు, డాడీకి రాఖీ కడుతుంది మొత్తం బాబు.
ఇటు కూర్చో, తాత కూర్చో.
అయితే మొన్న వదిన మరదల గాజులని మా చెల్లె మా ఆవిడకు గాజులేసింది. ఇప్పుడు మా ఆవిడ మా చెల్లెకు గాజులు పెడుతుంది. వదిన మరదల గాజులు ఇప్పుడు వేస్తుంది అన్నట్టు. అందుకే అతనికి నేను టవల్ కప్పిన మా బామ్మర్దికి అన్నట్టు. ఇది రాఖీ పండుగ కూడా ఫ్రెండ్స్, రాఖీ కూడా కడుతుంది వాళ్ళ తమ్మునికి. మొత్తం ఒకే దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టు. ఎంజాయ్ అయితే చేయండి.
ఫోన్ మన కాదు డాడీ.
ఫ్లవర్ రెండు పెట్టుకో. ఫ్లవర్స్.
పెద్ద సైజ్ తెచ్చుకుంటే అయిపో కదా. పెద్ద సైజ్.
పెద్ద సైజు అద్దన్నది. సైజు ఇచ్చింది.
ఏం కాదు, ఒక్క రోజు తర్వాత బీరోలోకి ఎక్కటే అక్క పెద్దక్క. ఒక రోజు కదే.
ఏంటి గాజులా?
తర్వాత బీరోలో ఎక్కేటి, అది బీరోలో భద్రంగా ఉంటాయి అవి. వచ్చే రాఖీ పండుగ అదే పెద్దమని.
ఇంకోటి ఒక్క ఇంకోటి లేదా?
ఏంటి రాఖీయా? కడతారు.
ఏ మమ్మీ ఆగు బిడ్డ.
ఒక పువ్వు పెట్టుకో.
ఎవరు? ఆగు, బాగా.
వేసుకో, అటుకొని వేసుకో రెండు చేతులకు.
తీ అవి తీ, తొందరది పలుగుతాయి ఎత్తుగా. వేసుకొని
ఇవి పెట్టుకొని ఒళ్ళు పెడతారా?
పెట్టు. అగో వీళ్ళు ముగ్గురు ఎగబడతారు.
వాళ్ళు ఆడపిల్లలు బాగా.
అందుకే రా, మళ్ళీ వలిగినాయి అనుకో, ఎందుకు అట్లా?
ఇగో పెట్టుకో.
క్లిప్ పెట్టు, క్లిప్ పెట్టాక ఒకటి
అయ్యో బక్కులు చెవుల పూలు పెట్టుకో ఇక.
ఇక్కడ పెట్టు, చిన్న క్లిప్ పెట్టు.
కాదు కాదు, చెవులనే పక్క.
ఏం కాదక్క, క్లిప్ పెట్టు.
తిప్పి పెడుతుండదు, పీకేస్తుంది.
క్లిప్పు పెట్టాలారా నీకు? ఇగ్గుతా అంటది, ఉంచుకోదు.
మొత్తం ఎంటికలు.
నీకు ఉన్నది కాదురా, ఇగో.
ఓకేనా? తర్వాత వేసుకుంటావా?
ఇవి ఉన్నాయి కదా.
మమ్మీ ఒక దగ్గర ఊకో. ఏ నీ ఫోన్ పెట్టి ఒక 10 నిమిషాలు ఊరుకుంటుంది.
నా ఫోను అక్కడ డ్రెస్సింగ్ టేబుల్ కూలర్ మీద ఉంది, తెచ్చుకో.
అనిలు
ఈమె సెల్లు ఖర్చు.
పడతావు పడతావు లేరా?
తీయకరా పొట్టోడా, తీయకు.
చూడు.
కవర్ అట్లా ఉందా?
రెండా అవన్నీ వేసినప్పుడు అట్లా అయ్యేటట్టు
రెండు.
ఫస్ట్ అయితే వాళ్ళ డాడీకి రాఖీ కడుతుంది, తర్వాత వాళ్ళ తమ్మునికి కడుతుందట.
అగో వాళ్ళకి ఇస్తారు ఇట్లది. ఇగో ఇట్లా ఉంది కదా దాని దగ్గర ఉంది. ఓయ్ ఇగో పొట్టిగా దగ్గర ఉంది.
వాళ్ళ తమ్మునికి కూడా కడుతుంది. ఫస్ట్ పెద్దవాళ్ళకి కట్టి తర్వాత తమ్మునికి కడతారన్నట్టు.
ఇది పోయినసారి కట్టలే కదా అది ఊడగొట్టాను.
ఇంకోటి మామూలు
ఇవి రెండు పెద్దవి.
మా అక్క అసలైన రాకెట్లు తీసుకొచ్చింది.
ఆహా, అమ్మ తీసుకున్నది ఇది. చూడమని తక్కువ పడితే వాళ్ళకి వెళ్ళి ఇచ్చిన.
మరి ఎవ్వరు కట్టుకుంటలేరు, అన్ని ఆడ వారేస్తాను.
అమ్మ అసలైన రాకెట్లే తీసుకుంటా అని అవే తీసుకున్నది.
నేను ఇవే తెచ్చిన ఈసారి.
అరే అరే అరే
ఇవేనట అసలైన రాకెట్లు.
మరి ఆ పూసలు తెస్తే ఎన్ని బంద పెట్టుకొచ్చినా గిదెందుకు అంటారు.
దొంగ సరిగా. బాయ్.
నాన్నగా పట్రా.
నా బిడ్డ బొమ్మ.
బొమ్మలే.
తాకిందంట సోఫా ఇగో.
పింక్ కలర్ అమ్మాయిలకు పింక్. ఇవకు అన్ని పింకులు వస్తున్నాయా?
మ్యాచింగ్ డ్రెస్ కి.
ఇగో మా ఇగో.
ఇటు పట్రా.
ఇక మొత్తానికి అయితే అలా తమ్మునికి రాఖీ కట్టింది, అల్లునికి, మరదలకు, కోడలకు కూడా ఇక రాఖీ కడుతుంది చూడండి. మొత్తం అయితే పింక్ పింక్ అయితే మ్యాచ్ అయినాయి చూడండి. అందరైతే ఇక చాలా సంతోషపడతారు. కార్యక్రమం అయితే ఇక దగ్గర పడ్డట్టే. అందరు ఇక మంచిగా ఉన్నాయి రాఖీలు అనుకుంటారు. కొంచెం స్వీట్లు అయితే పెట్టాలి, ఇక దీవించాలి. ఫస్ట్ అయితే దీవించడు, అక్షింతలు ఇదంతా ఇక కార్యక్రమం ఉంటుంది కొంచెం. ఇక అయిపోయినట్టే ఫ్రెండ్స్.
బియ్యం బియ్యం పోతుంది అత్తమ్మ, ఎందుకు వస్తుంది అడుగు.
అక్షింతలు అక్షింతలు.
కొట్టడానికి.
పిల్లకు మంచిగా చదువు రావాలి.
చెప్పిన పెద్దలు రావాలి.
ఇట్లా బాబు.
కాళ్ళు మొక్కుతుందావే.
ముందే పెట్టండి చూడు.
మరి ఏం చేద్దాం?
ఇప్పుడే ఏమన్నా మొక్క పోతారు, ఇప్పుడే మొక్కాలి.
చిన్న మంచిగా మొక్కు.
నానా, కాళ్ళు అన్ని తాగే. నాన్నగారు బంగారు తండ్రి అన్ని కాళ్ళు మొక్కుతున్నాడు.
మా మామ అలా బిడ్డ కాళ్ళు ఇటు పెట్టరా అంటే ఇంకా అయిపోలేదు డాడీ, ఉన్నది ఉన్నది ఆగని కాళ్ళు దాపి జోకు చేసింది ఇప్పటిదాకా కాళ్ళు మొక్కుమని. అదే నవ్వుకుంటున్నారు అందరూ. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye friends.